ఓకే, ఫైనల్గా అన్న పోస్ట్ మార్టం రిపోర్ట్ ఖచ్చితంగా ఏమని వస్తుందంటే అని ఇది బీపు, నేను ఒక జర్నలిస్ట్గా నేనైతే ఇది చదవలేను. డాష్ పగల తాగి బండి కంట్రోల్ కాకపోవడంతో చచ్చాడు అని వస్తుంది అన్నారు.
అవును,
ఏంటి నిజంగా ఒక చనిపోయిన వ్యక్తి మీద ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేసేలాగా ఇటువంటి పోస్టులు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మళ్ళీ అసలు అది కాదండి, బ్రతికున్న మా వ్యక్తిత్వాన్ని హరణం చేస్తే మీకు పట్టింపు లేదు, కానీ ఎవడో పనికి మాలినోడు సస్తే, మా దేవి దేవతలు మా సీతమ్మని తిట్టినోడు సస్తే వాని గురించి అంత ఫీల్ అవుతున్నారేంటి మీరు?
నేను ఫీల్ అవ్వడం కాదు, అంటే నెటిజన్లు.
బ్రతికున్న మా మీరు మామూలు క్వశ్చన్ అంటే జనరల్గా అడుగుతున్నాను నేను అంతే. అంటే ఇలాంటి క్వశ్చన్ అడిగే వాళ్ళకు సమాధానం అంటున్నాను. మేము బ్రతికున్నామండి, బ్రతికుండి నిరంతరం పూజిస్తున్నాం. ప్రొద్దులోనే ఇప్పుడు ఈడ కూర్చున్నప్పుడు జై శ్రీరామ్ అని నేను. అలాంటి నా శ్రీరాముడి భార్య అంటే నా తల్లి, నా తల్లిని భరతుడితో లేచిపో, లక్ష్మణుడితో లేచిపో, లేకపోతే సుగ్రీవుడితో లేచిపో, ఏందండి అది? ఇంకా ఈ వీడియో నిజంగా మేము అప్పుడు వినలే, వాడు బతుకున్నప్పుడు ఏంటంటే ఖచ్చితంగా వాడిని కేసేసి బొక్కలేస్తుంటే వాడిని.
ఓకే.
ఇప్పుడు వైరల్ అయింది అది మా కర్మగారి. మాకు ముందే తెలిసింటే ఖచ్చితంగా వాడు మేము చెట్ట దెబ్బ తెలుసుకుంటే వినలేదండి.
అంటే ముందు మీరు ఇది చూడలేదా?
ఈ రెండు రోజులు చూస్తాను నేను,
నేను ఎగ్జాక్ట్లీ అదే క్వశ్చన్ అడుగుదాం అనుకున్నా. మీరు చనిపోయిన తర్వాత ఇంత హైలైట్ చేస్తున్నారు, మరి బ్రతికున్నప్పుడు ఆయన కమెంట్స్ చేసినప్పుడు మీరేం చేశారని?
చూడలేదండి, మా దగ్గర రాలేదు ఇది. అప్పుడు వచ్చింటే మేము 100% చర్య తీసుకుంటుంటే అది క్రైమ్, అది కేసు, అది 100% కేసు, అది మరి 100% కేసు అని కంపల్సరీ బొక్కలేపించడం వాళ్ళని దగ్గరుండి మొత్తం రాష్ట్రం మొత్తం దింగాని చేసిన నేను లోపలేపిస్తుంటే వాడిని.
అవును, మత విద్వేషాలు రెచ్చగొట్టడం.
అప్పుడు మా బ్యాండ్లో వాడు బతికిపోయినాడు, చచ్చిపోయి బతికిపోయాడు అంతే, లేకపోతే చిప్ప చిక్కు కూర్చోబెడుతుంటే మేము.
ఓకే, అందరూ గమనించాలి, నా రాముణ్ణి తిట్టిన ప్రతివాడు యాక్సిడెంట్ జరిగి అనంతలోకాల్లో కలిసిపోతున్నారు అని పెట్టారు.
అవును, నేను ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలు చెప్తాను నేను. ఇక్కడ
కత్తి మహేష్.
కత్తి మహేష్ అనేవాడు కూడా నోటికి వచ్చిన మాట్లాడుతుండే. ఏమైంది, అదే ఆంధ్రాలో యాక్సిడెంట్ అనేది చచ్చిపోయిండు. సేమ్ అలాంటి వీడు కూడా అంతే, సేమ్ అలా నోటికి వచ్చినట్టు మాట్లాడిండు, సేమ్ అదే ఆంధ్రాలో అదే రోడ్ యాక్సిడెంట్ చచ్చిపోయిండు. సో ఈ రెండు నాకు సిమిలారిటీ అనిపించింది, నాకు అనిపించింది కాబట్టి నా రాముడు తిట్టకూడదు, మీరు కూడా మళ్ళీ ఇదే పరిస్థితి, ఇలాంటి దుస్థితి మీకు వస్తుంది, నీచమైన చావు వస్తుంది అని చెప్పేసి ఒక సందేశం ఇచ్చినారు. 100% తప్పేముందల్లా,
ఓకే, సో మీరు పెట్టిన పోస్ట్లో తప్పులేదని మీరే భావిస్తున్నారు.
100% తప్పేముందండి అందులో. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే మేము హిందువులం ఎప్పుడు కూడా
అంటే రాముడి జోలికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా యాక్సిడెంట్లో మరణిస్తే, మరి హిందువుల్లో కూడా పరమతాలకు చెందినటువంటి ఆ దైవాన్ని దూషించినప్పుడు వారు కూడా శిక్ష అనుభవించాలి కదా.
శిక్ష అనుభవించాలంటే ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నానండి. ఇక్కడ మనము తప్పుడు రెండు రకాలుగా తీసుకోవాలి. ఒకటి డిఫెన్స్, ఒకటి అటాక్. ఇక్కడ మేము డిఫెన్స్ చేస్తున్నాం మేము.
కానీ వారేం చెప్తున్నారు? ఇప్పుడు కొన్ని క్రిస్టియన్ సంఘాలు కానీ ముస్లిం సంఘాలు కానీ ఏం చెప్తున్నాయి? అసలు హిందుత్వవాదులే మా మీద అటాక్ చేస్తున్నారు, మేము డిఫెండ్ చేసుకుంటున్నామని చెప్పి వాళ్ళు వాదిస్తున్నారు. మీరేమో వాళ్ళు మా మీద అటాక్ చేస్తున్నారు కాబట్టి మేము డిఫెండ్ చేసుకుంటున్నాం అంటూ మీరు చెప్తున్నారు. అసలు ఏంటి నిజంగా ఏ మతానికి చెందినటువంటి ప్రబోధకులైనా సరే ఇటువంటి వ్యాఖ్యలు చేసి మీ ఉనికిని మీరు కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఇప్పుడు సమాజంలో బ్రతుకుతున్నటువంటి అన్ని మతాల వారిని ఇబ్బంది పెడుతున్నారే కదా. ఇది
చూడండి, ఇప్పుడు మీరు అప్పుడు ఏం చేయాలంటే మీరు ఒక చిన్న రీసెర్చ్ చేయాలి. మీరు ఈ Hamara Prasad కావచ్చు, లేకుంటే కరుణాకర్ కావచ్చు, లలిత్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎప్పుడు వచ్చారు, ఎప్పటి నుంచి ధర్మం కోసం ఫైట్ చేస్తున్నారు అనేది మీరు ఒక రీసెర్చ్ చేసుకోవాలి. చేసుకుంటే మా ట్రాక్ ఎప్పటి నుంచి కనబడుతుంది అంటే ఒక 10-12 సంవత్సరాల నుంచి కనబడుతుంది. ఓకే, 10-12 ఇయర్స్ నుంచి కనబడుతుంది. అంతకుముందు మేము ఎవరెవరు తెలియదు, మేము మా లైఫ్ అంతా పర్సనల్ లైఫ్ ఉండే. ఈ 10-12 సంవత్సరాల నుంచి మేము ఈ డిఫెన్స్లోకి వచ్చాము. అంటే మీ ధర్మం మీద అటాక్ జరుగుతుంది కాబట్టి దానికి డిఫెన్స్, మేము డిఫెన్స్గా మేము పోరాడుతున్నాం. మరి అంతకు ముందు మేము రాకముందు మా గ్రంథాల మీద పిచ్చి పిచ్చి శ్లోకాలతో బుక్స్ అయిన ప్రింట్స్, అంటే దాదాపు 30 ఏళ్ళ క్రితం, 40 ఏళ్ళ క్రితం, 50 ఏళ్ళ క్రితం చేసిన ఏది మన బుక్స్ ఉన్నాయి. ఆ బుక్స్ కావన్నీ మీకు మేము చూపిస్తాం. అప్పుడేమంటారు మీరు?
ఓకే, అంటే అటాక్ అసలు మొదలుపెట్టింది ఎవరంటారు?
వాళ్ళే క్రిస్టియన్సే. ఇప్పుడు వాళ్ళకి మత మార్పిడి జరగాలండి. ఇప్పుడు నిన్న కూడా ఏదో ఛానల్ వాళ్ళు అక్కడ ఏది చర్చిలో మాట్లాడిపిస్తుంటే ఒకడు అంటుండు, ఈ దేశాన్ని మొత్తం క్రైస్తవ మతంగా మారుస్తాం. ఇక నాసుంటోడు ఇక 10 మంది పుట్టరా? అది ఆ స్టేట్మెంట్ విన్న తర్వాత పుడతారా పుట్టరా? నువ్వు ఇప్పుడు చాలామంది క్రైస్తవులు మనం పాత కొన్ని చూడండి మీరు, ఒకడు ఏమంటే తెలుసా, మన జాతీయ పతాకాన్ని చూపించి ఇది ఒక గుడ్డ ముక్క, జాతీయ పతాకం గుడ్డ ముక్క ఎదురా ఎదవా అంటే నువ్వు క్రైస్తవ మతంలోకి పోతే నీ భావజనం ఏమవుతుంది?
మరి నీ హిందుత్వ దేశంలో, ఈ దేశంలో మరి హిందుత్వంలో నుంచి క్రిస్టియానిటీ వైపు ఎందుకు నానాటికి వెళ్ళే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది? మీరు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు నిజంగా మత మార్పిడులకే వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నారు. ఇన్ని పోరాటాలు చేస్తున్నా కానీ మీ హిందుత్వ దేశంలో మరి హిందువులు ఇప్పటికి కూడా క్రిస్టియన్లుగా ఎందుకు మారుతున్నారు? ఎందుకు హిందుత్వాన్ని వాళ్ళు వదలాల్సినటువంటి పరిస్థితి ఉందంటే ఏం చెప్తారు?
చూడండి, వీళ్ళు మత మార్పులు స్టార్ట్ చేసి దాదాపు యేసుక్రీస్తు పుట్టినప్పటి నుంచి మత మార్పులు స్టార్ట్ అయినాయి. ప్రపంచవ్యాప్తంగా మత మార్పులు స్టార్ట్ అయినాయి. అంటే దాదాపు 2000 సంవత్సరాలు దాటిపోయింది. గత 2000 సంవత్సరాల నుంచి నానా సంఖ్యలు నాకుతేలు అర్థమైందా? వీళ్ళ జనాభా భారతదేశంలో ఎంత అయింది? మా అంటే ఒక 5%, 6%, 10% వేసుకోండి అంతే. ఇంకా 90% ఇందులో ఉన్నాం మేము, ఇక మారలే.
అంటే ఆ 10% అయినా ఎందుకు మారాల్సిన పరిస్థితి వచ్చిందని?
అదే వస్తుందండి. రేపు ఆ 10% రివర్స్ కూడా అవుతుంది.
ఓకే,
ఇప్పుడు గర్వాపసులు ఎన్ని అయితే లేవు, చాలా అవుతున్నాయి. ఇవాళ క్రిస్టియానిటీని ఇప్పుడు ఇవాళ ఎందుకు వాళ్ళకి అంత భయం పట్టింది? ఈరోజు వాళ్ళు మత మార్పిడి కోసం, మత ప్రచారం కోసం రోడ్డు మీకు వచ్చినప్పుడు హిందువులు ప్రతి దగ్గర ప్రశ్నిస్తున్నారు, పెంట నీళ్ళు కొడుతున్నారు. నీ దేవుడు గొప్ప అయితే నీ ఇంట్లో పెట్టుకోపోరా. ఇప్పుడు మీ నాన్న గొప్పోడైతే మా నాన్న గొప్పోడు అని చెప్పు. మీ నాన్నకంటే గొప్ప అంటే మనకు మండదా? మా నాన్న మాకు గొప్పరా పోయి, మా నాన్న గురించి నీకెందుకురా? నీ నాన్న గొప్పోడైతే చెప్పుకో, మా నాన్న గొప్పోడను తప్పులేదు. నీ నాన్నకంటే మా నాన్న గొప్ప అంటే పెంట కాదు, ఏది ఉంటే దాంతో కొడతాం మేము. ఇప్పుడిప్పుడే హిందువులు చైతన్యం వస్తారు. దాదాపు ఈ 10 సంవత్సరాల్లో ఈ అవేర్నెస్ బాగా పెరిగింది. అంటే మన గ్రంథాలు
తల్లి లాంటి మతాన్ని మార్చి ఇప్పుడు పరమతాన్ని పుచ్చుకుంటూ ఉన్నారు కొంతమంది. మరి దాన్ని ఎందుకు అడ్డుకోలేకపోతున్నారు? ఇన్ని సంవత్సరాలుగా మీరు ప్రయత్నం చేస్తున్నారు, 10 సంవత్సరాల పైనుంచే మీరు పోరాటం చేస్తున్నారు కదా.
అదే బ్రదర్, మీకు ఏం చెప్తున్నాం అంటే గత ఎన్నో సంవత్సరాల నుంచి హిందూ సమాజం మీద జరుగుతున్న కుట్రలు అంటే ప్రాపర్గా తెలియదు. ఇప్పుడు చూడండి, వక్ఫ్ బోర్డ్ యాక్ట్ అని చెప్పి వచ్చింది మనకు. వక్ఫ్ బోర్డు ఒక హిందువుల ల్యాండ్ చూసి ఇది నా ల్యాండ్ అని చెప్తే ఈవెన్ మనం కోర్టుకు కూడా పోయి దాని మీద ఫైట్ చేసుకోలేని దీనస్థితిలో అలాంటి చట్టాలు తీసుకొచ్చినా కూడా మనకు తెలియదు. మనకు తెలియదు. మనకు ఎప్పుడు తెలిసింది? ఈ మధ్య కాలంలో తెలిసింది మనకు. అలా అరే నా ప్రాపర్టీ మీద వాడు వచ్చింది, నా ప్రాపర్టీ అంటే కూడా నేను కోర్టుకు పోవద్దా, ఇదేం చట్టం, ఇది ఎప్పుడు వచ్చింది రాబోయే అని మనం వెతుకుతున్నాం. మనం ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో వచ్చింది. అంటే ఇలాంటి మన కింద మనకు తెలియకుండానే మన కింద ఈ దేశాన్ని హిందూ దేశం అంటే ఇంకో మాట చెప్తానండి, ఈ దేశం విడిపోయింది మనకు. పాకిస్తాన్ ఇండియాని విడిపోయింది. ఏ ఏ ఏ ప్రాతిపదికత విడిపోయింది? మత ప్రాతిపదికతను విడిపోయింది. అది ముస్లిం దేశం అన్నప్పుడు పాకిస్తాను, ఇది ఏ దేశమై ఉండాలా? హిందూ దేశమే కదా. మరి ఈ హిందూ దేశాన్ని హిందూ దేశం అని కూడా 75 సంవత్సరాలుగా మనం డిక్లేర్ చేసుకోలేకపోతున్నామంటే హిందువులు ఎంత
భారతదేశంలో అన్ని మతాలు సమానమని మీరు
చెప్పండి, అవన్నీ నడవ ఎట్లా నడుస్తాయి? ఇది హిందూ దేశం, ఇది ఇస్లాం దేశ. ఇస్లాం మతము ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఈ దేశంలో పుట్టిందా? ఆ బుద్ధిజము మాత్రం సమానం అని చెప్పండి, మేము ఒప్పుకుంటాం. సిక్కిజం మాత్రం సమానం అని చెప్పండి, మేము ఒప్పుకుంటాం. ముస్లిం ఇస్లాం మతం మాత్రం సమానం ఎందుకు అవుతుందండి? అది విదేశాల నుంచి నా దేశం మీద దండయాత్ర చేసి వచ్చింది. మమ్మల్ని దౌర్జన్యంగా మా మీద పరిపాలన చేసిన వాళ్ళు మమ్మల్ని బానిసలుగా చేసుకున్నాడు. మమ్మల్ని బానిస చేసుకున్న మతం మాకు ఈక్వాలిటీ అవుతుందండి.
రాజ్యాంగం కల్పించి కదండి.
అదే మా కర్మ అంటున్నా కదా. గత ఎంతకాలంగా హిందువులకు ఇవన్నీ ఆలోచన రాలేదు, అర్థమవుతుందా? ఇంతకాలం మనం నేర్చుకుంది Babur the great, Akbar the great అని వాడు వీడు. అసలు ముస్లిం నాయకుల గురించి మనం ఎందుకు చదువుకున్నా కూడా మనకు అర్థం కాదు, అర్థమవుతుందా? మన దేశం కోసం ప్రాణాలు వదిలిపెట్టిన అల్లూరి సీతారామరాజు స్టోరీ ఏదైనా కనబడుతుందా మనకు? కనబడదు. భగత్ సింగ్ గురించి ఏదైనా కనబడుతుందా మనకు? కనబడదు. అలెగ్జాండర్ని ఓడించిన పృథ్వీ ఆయన గురించి కనబడుతుందా మనకు? ఎక్కడ కనబడదు. అంటే మన చరిత్ర అంతా మనం ఏం చేసినాం అంటే మనకి ఎలాంటి భావజాలను మన గుజ్జులో పెట్టారంటే 16 సార్లు దండయాత్ర చేసిన గజనీ మహమ్మద్ని గ్రేట్గా చూసినాం మనం. మన చిన్నప్పుడు టీచర్ కూడా మనకి ఏం చెప్పారంటే, అరే నువ్వు ఎన్నిసార్లు ఓడిపోయినా పర్వాలేదు చూడు, గజనీ మహమ్మద్ 16 సార్లు వచ్చినా కూడా 17వసారి గెలిచిండ్రా అని చెప్పారు మనకు. ఒరే చెత్త నా కొడుకు, నువ్వు ఏం చెప్పినావురా నాకు? వాడు మన దేశం మీద దండయాత్ర చేసిండ్రా అంటే 16 సార్లు వాడిని తడినాం మనం వాడిని.
అది చెప్పరు, హైలైట్ చేయరు.
అది చెప్పలే, 17వసారి వాడు గెలిచింది చెప్తున్నాడు మనకు. అంటే చూడండి మన భావజాలాన్ని మనం ఏ విధంగా తయారు చేసిన మనల్ని.
సో అలాంటి భావజాలం నుంచి ఇప్పుడిప్పుడే ఒక 10 సంవత్సరాల నుంచి బయటకు వస్తున్నాము. సో ఇప్పుడు
అంటే భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం అంటారు, మరి మీరు అన్ని మతాలు సమానం కాదని మీరు ఎలా చెప్తారు?
చెప్తాను, భిన్నత్వంలో ఏకత్వం అంటే ముస్లింలు క్రిస్టియన్లు కలిపి కాదండి, మా హిందుత్వంలోనే ఉన్న భిన్న ఆలోచనలు, భిన్న సంస్కృతులు, అవి మేమంతా ఒకటే. అంతేగాని ఈ రెండు కలుపుకుంటే కాదు, ఈ రెండింటికి సంబంధమే లేదు. ఈ భిన్నత్వంలో ఏకత్వము ఈ రెండు మతాలు పుట్టక ముందు నుంచి ఉంది మాకు. ఈడ ఈ రెండు మతాలు ఎప్పుడు పుట్టినాయి? ఒకటి 1500 సంవత్సరాల క్రితం పుట్టింది, ఇంకోటి 2000 సంవత్సరాల క్రితం పుట్టింది.
సరే, భారతదేశంలో హిందువులు ఎక్కువగా ఉండడం వల్ల ఇది హిందుత్వ దేశం కాబట్టి అన్ని మతాలు ఇక్కడ సమానం కాదని మీరు అంటున్నారు.
100%.
మరి హిందువులు కొన్ని కొన్ని ముస్లిం దేశాల్లో కూడా హిందువులు ఉన్నారు, పాకిస్తాన్లో హిందువులు ఉన్నారు, బంగ్లాదేశ్లో హిందువులు ఉన్నారు. వారిని కూడా అక్కడ ప్రభుత్వాలు లేదా అక్కడ ఉన్నటువంటి వారు ఇలాగే అన్ని మతాలు సమానం కాదని వాళ్ళ మీద దాష్టికాలు చేస్తుంటే పరిస్థితి ఏంటి?
చూడండి, దాష్టికాలు వేరే, అన్ని మతాలు సమానం చెప్పడం వేరే. ఈ ప్రపంచంలో అన్ని మతాలు సమానం అని చెప్పేసి అంటున్న ఏకైక దేశం నాదే. ఏ దేశంలో సెక్యులరిజం లేదు, సెక్యులరిజం ఏ దేశం లేదు. కాకపోతే వాళ్ళకి కొన్ని హక్కులు విక్కులు కూడా లిమిటెడ్గా ఉంటాయి, అర్థమవుతుందా? అంతేగాని విపరీతమైన స్వేచ్ఛ, నాకంటే ఎక్కువ ఈ దేశంలో ఇంకా భయంకరమైన స్వేచ్ఛ ఉందంటే మిగతా వాళ్ళకే, ఇంకా మాకన్నా ఇంకా కండిషన్ సప్లై మాకు. వేరే దేశాల్లో సెక్యులరిజం లేదు, అక్కడ అన్ని మతాలు సమానం అని చెప్పి మాట్లాడారు. అక్కడ ఓన్లీ అలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడతామంటే కేవలం హిందువులు మాత్రమే మాట్లాడతారు ఇక్కడ. ఈ దేశంలో ఇప్పుడు ప్రజాస్వామ్య దేశాలు వేరే లేవా? మన భారతదేశం ఒకటే ఉందా ఈ ప్రపంచంలో? మరి అవి ఎందుకు సెక్యులర్ దేశాలు కాలేదు? మరి ఎక్కడైతే మెజారిటీ ప్రజలు ఉంటారో అది వాళ్ళ దేశమే అది. కానీ భారతదేశంలో మాత్రం మెజారిటీ ప్రజలు ఉన్న హిందువులు మాత్రం ఈ దేశం హిందువులది కాదు. కనీసం ఈ దేశం హిందూ దేశం అని పేరు పెట్టుకోలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. మనం అర్థమైందా?
ఓకే, అంటే ప్రజాస్వామ్యంలో ఒక ఓటు ఎక్కువగా వచ్చినా ఆ ఓటు ఎక్కువగా వచ్చిన వాళ్ళకే అంటే పరిపాలన చేసేటువంటి అవకాశం
ఖచ్చితంగా. ఎగ్జాక్ట్ అదే చెప్తున్నాను. ఇప్పుడు విదేశాల్లో కూడా అక్కడ ఏ ఏ ఏ మతానికైతే సంబంధించిన వాళ్ళు ఎక్కువ ఉంటారో ఆ దేశం వాళ్ళది అవుతుంది. ఈ భారతదేశంలో మాత్రం మెజారిటీ ప్రజలమైన హిందువులం మనం ఎక్కువైనా కూడా ఈ దేశం మనది కాదు, ఇది అందరిది.
ఇప్పుడు ఈ దేశంలో 90% మంది హిందువులు ఉన్నారు. మరి హిందువులు మమ్మల్ని అణిచివేస్తున్నారనేటువంటి ధోరణిలో వాళ్ళు ఆలోచిస్తూ ఇప్పుడు క్రిస్టియన్ సంఘాలు కానీ ముస్లిం సంఘాలు కానీ పోరాటాలు చేయడంలో తప్పే ఉంది.
సో ఇప్పుడు మనకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. రాజకీయాల్లో మనం జనరల్గా ఒకటి తీసుకుంటే హిందువుల్లో హిందూ కుటుంబంలో ఇద్దరు పిల్లలు లేదా ఇద్దరు కంటే ఎక్కువ ఉంటే మనకి టికెట్ ఇవ్వరు. కానీ అదే ముస్లిమ్స్లో 24 మంది ఉన్నవాడిని ఇస్తున్నారు.
అవును.
ఇదేం ప్రజాస్వామ్యం నాకు అర్థం కాదు, ఇదేం ఈక్వాలిటీ నాకు అర్థం కాదు. అర్థమవుతుందా? ఇప్పుడు మొన్న రీసెంట్గా ఏది కర్ణాటకలో ముస్లిమ్స్ కోసము టెండర్స్ పడతాయి కదా, గవర్నమెంట్ టెండర్స్ పడతాయి కదా, అందులో కూడా రిజర్వేషన్ అట. అదేంటి నాకు అర్థమైతలేదు. టెండర్ గవర్నమెంట్ అంటే ఎవడు తెలివి ఉంటే ఎవడు ఉంటే వాడు తీసుకోవాలా, అందులో రిజర్వేషన్ ఏంటి నాకు అర్థం కాదు. అంటే ఏం చేయాలనుకుంటారు ఈ దేశంలో? ఈ దేశంలో ఉన్న హిందువులను అణిచేసి ఈ ఇస్లాంని లేపాలని మొత్తం ఈ దేశం మొత్తం ఇస్లాం మతం చేద్దాం అనుకుంటున్నారా? ఇప్పుడు చూడండి, ఎక్కడ పడితే అక్కడ ఇప్పుడు అంతే. ఇప్పుడు ఓల్డ్ సిటీ మనం చూసుకుందాం. మొన్న ఒక నాయకుడు ఏమంటున్నాడంటే, మా రంజాన్లో కరెంటు కట్టు బాగా అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది. అసలు ఓల్డ్ సిటీ కరెంటు బిల్ కడతారా మీరు? అసలు మీరు కరెంటు బిల్ కట్టరు, కానీ మీకు కరెంట్ ఇవ్వాలా మేము? ఆ బిల్ అని మేము కట్టాలి, సర్వీస్ ఛార్జ్ అని, సర్చార్జ్ అని చెప్పేసి. వాళ్ళకు కరెంటు ఊకపోతే ఇబ్బంది అవుతుందట. మరి కట్టేటోడికి పోతుందా? మరి మేమేమనాలా మరి? మేము కట్టకపోతేనేమో ఒక నెల కట్టకపోతే మా ఇంటికి పొద్దున వస్తున్నాడు, వచ్చేసి కట్ చేస్తా అంటున్నాడు. అది మరి ఓల్డ్ సీట్లో మాత్రం వసూలు చేస్తలేరు. చూడండి, అంటే ఈ దేశంలో ఎవరికి ఉంది హక్కు? హిందువులకు లేదు. మేము మైనార్టీలమని చెప్పుకునే వాళ్ళకే ఉంది. అసలు ఇంకోటి నాకు అర్థం కాదు ఏం తెలుసా, అసలు మైనార్టీ అనే పదానికి డెఫినేషన్ ఏంటి? ఇంతవరకు ఏ రాజ్యాంగం నాకు చెప్పలేదు
అంటే ఆ మతం నిజంగా మన దేశం వ్యాప్తంగా తక్కువగా ఉన్నటువంటి, తక్కువ శాతం ఉన్నటువంటి మతం కాబట్టి మైనార్టీల కింద వాళ్ళకి
సార్. వాళ్ళకంటే తక్కువ సిక్కులు ఉన్నారండి, పార్సీలు ఉన్నారండి, బుద్ధిస్టులు ఉన్నారండి. వాళ్ళకన్నా మైనార్టీ హోదా లేదు కానీ వీళ్ళకు ఉన్నది కదా.
అంటే వాళ్ళు అణిచివేతలకు గురవుతున్నారు అనేటువంటి ఒక ప్రచారం అయితే ఉంది కదా.
అణచివేతక ఎవడు క్రిస్టియన్ వాడు మనల్ని అణిచేసిండా, మనం క్రిస్టియన్ వాడిని అణిచినామా? ఇది కొంత కామెడీ ఉంది తెలుసా. ఇస్లాం మతం మనల్ని అణిచేసిందా, లేకుంటే ఇస్లాం మతం మనం అణిచేసినామా? 800 సంవత్సరాలు మనం పరిపాలించింది ఎవడు? ఇస్లాం కాదా?
మరి మీరప్పుడు ముస్లింలకి మైనార్టీ హక్కులు ఇచ్చినప్పుడు మీరు పోరాడకుండా ఏం చేస్తున్నట్టు మరి?
అది అప్పుడు కదండి, 1970 అప్పుడు మనం పుట్టను కూడా పుట్టలేదు కదా ఇంకా. ఇప్పుడిప్పుడు అవేర్నెస్. నీకు ఏం చెప్పానంటే గత 10 సంవత్సరాల నుంచే మనకు జరిగిన అన్యాయాలు ఏంటో అర్థమవుతున్నాయి. ఏ విధంగా ఈ దేశంలో మత మార్పులు జరుగుతున్నాయి అర్థమవుతున్నది. మైనార్టీ అనే ఒక కోణాన్ని చూపించి హిందువులకు జరుగుతున్న అన్యాయాలు ఏంటో మనకు కనబడుతున్నాయి. ఇప్పుడిప్పుడు అవేర్నెస్ తెలుస్తుంది మనకి. ముస్లింలకు మైనార్టీ అని చెప్పేసి ఎందుకంత స్పెషల్ చట్టాలు ఉన్నాయనేది ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది. ఇంతకాలం మనం ఆలోచించామా? మనం ఆలోచించలేదు. సో ఇప్పుడిప్పుడు ఈ ఆలోచన నుంచి బయటకు వచ్చి హిందూ అనేవాడు ఆలోచన మొదలుపెట్టింది. అందుకే ఇప్పుడు వీళ్ళందరికీ ఎందుకు ఇంత, ఇప్పుడు నిన్న 2 రోజుల వరకు ఎందుకంత కసి చెప్పండి ఆ పాస్టర్లకు?
ఇప్పుడు Praveen Pagadala గారి మరణం.
ఒక నిమిషం, ఎందుకంత కసి? ఎందుకంటే హిందుత్వం మేలుకుంటుంది, బీజేపీ ప్రభుత్వం ఉంది, హిందువులందరూ హిందుత్వాన్ని చేస్తున్నారు, మాకు అడ్డు తగులుతున్నారు అని ఆ కసి వాళ్ళకి.